ఎమ్మిగనూరు మండలం పార్లపల్లి గ్రామంలో డీసీ ముప్పై ఎనిమిది కాల్వ పరిధిలో సాగునీటి సంఘం అధ్యక్షుల నామినేషన్లు వేసే ప్రక్రియలో ఉద్రిక్తత నెలకొంది. పార్లపల్లిలోని జడ్పీ ఉన్నత పాఠశాలలో శనివారం సాగునీటి ఎన్నికలకు ఏర్పాటు చేశారు. తెదేపా నాయకులు బాలరెడ్డి విరూపాక్షరెడ్డి తమ మాజీ పార్టీ అభ్యర్థులకు నామినేషన్లు వేసేందుకు పార్లపల్లి పన్నెండు టీసీలకు సంబంధించిన పత్రాలు సమర్పించారు. అలాగే వైకాపా నాయకుడు మాజీ ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి తన మనవడు రాజీవ్ రెడ్డిపై రాజీవ్ రెడ్డితో కలిసి నామినేషన్ వేసేందుకు తన అనుచరులతో వచ్చారు. అప్పటికి సమయం పూర్తయిందని పోలీసులు అక్కడికి వచ్చి అడ్డుకున్నారు. కొద్దిసేపటి తర్వాత లోపలకు అనుమతిస్తామని, ఇక్కడే ఉండాలని సీఐ ఇబ్రహీం అనటంతో మాజీ ఎమ్మెల్యేకు ఆయనకు వాగ్వివాదం చోటు చేసుకుంది. తాను లోపలికి వెళ్లాల్సిందేనని, తనను అడ్డుకోవటం సరికాదని మాజీ ఎమ్మెల్యే సీఐపై ఆగ్రహించారు. తాను ఎక్కడికి వెళ్లేది లేదని, ఇక్కడే ఉంటారని మాజీ ఎమ్మెల్యే అన్నారు. అనంతరం ఎస్ఐ శ్రీనివాసులు వచ్చి చెన్నకేశవరెడ్డికి నచ్చజెప్పడంతో తిరిగి వెళ్లిపోయారు. అనంతరం కలుగట్ల గ్రామంలో జరిగే పోలింగ్ కేంద్రానికి సమీపంలో మాజీ ఎమ్మెల్యే చేరుకోవడంతో పోలీసులు అక్కడి నుంచి వెళ్లాలని సూచించారు.
పంపించుకుంటే నన్ను అడగండి. దయచేసి ఎక్కండి సార్. ఇదిగో తీసుకో, తీసుకో. దయచేసి నా మాట వినండి సార్, ప్లీజ్ సార్. నేను ఇంతకంటే నేను ఇంకా రిక్వెస్ట్ చేసుకోవాలా చెప్పండి. మీ వయసు చెప్తున్నా మాట వినండి.
ఉండండి ఉండండి అట్లే.
దయచేసి మీ వయసు గౌరవం అనేది తీసుకోండి. దయచేసి ప్లీజ్, దయచేసి వినండి. చెప్తానండి గౌరవం ఇది. సార్ రండి సార్, నేను పంపిస్తానండి సార్, ప్లీజ్. నేను పంపించుకుంటాను రండి, మీరు ఎక్కండి, నేను పంపించుకుంటాను.
ఆనండి ముందు.
తీసుకోబా. ఏమొద్దు సార్, మూడు వందల అడుగులు కాదు, దయచేసి రండి సార్. సార్ మీరు రాండి సార్, ప్లీజ్ రాండి సార్, దయచేసి రండి సార్. సార్ దయచేసి రండి ప్లీజ్, ప్లీజ్ సార్. మేము పోతాం, మీరు ఎక్కించుకోండి మరి. ప్లీజ్ సార్ వినాలా మీరు వద్దు. సార్ లేండి సార్, లేండి దయచేసి, ప్లీజ్ సార్ లేండి. మీరు లేకుంటారా నేను తీసుకోవాలా? మేము ఇచ్చిన గౌరవాన్ని నిలబెట్టుకుంటారా లేదా? ఇంకెంతకంటే చెప్పాలి, గంటలో టికెట్ చేసుకోవాలా మేము? మేము పంపిస్తాను, లేవా సార్? లేండి సార్, దయచేసి లేండి. సార్ చెప్పాలి ఇంకా మేము. దయచేసి వినండి సార్, ప్లీజ్ లేండి సార్. తీసుకో తీసుకో లేదు సార్, దయచేసి మీరు నా మాట మీకు గౌరవం అన్న ఇవ్వండి. మరి ఎన్నిసార్లు చెప్పాలి, రిక్వెస్ట్ చేసుకోవాలా మేము? మేము పోతాం, మీరు పోతే మీరు పోకుంటారు నేను. తీసుకో తీసుకో, నేను పంపిస్తాను సార్, మీరు లేని కాదు. రా బాబు, ఇటు రా.